కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం తనయుడు ముద్రగడ గిరిబాబు జననేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల సందర్భంగా పెద్దాపురం మండలం దివిలిలో గల Shantivardhana special residential school for disabled school నందు పిల్లల సమక్షంలో జగన్మోహన్ రెడ్డి 52వ జన్మదినం పురస్కరించుకుని కేక్ కట్ చేసి పిల్లలకు గిరిబాబు గులాబీ పుష్పగుచ్చాలు ఇచ్చి స్వాగతం పలికారు. అనంతరం జననేత జగన్ జన్మదినం సందర్భంగా పిల్లలకు తన కుటుంబ సభ్యులతో గిరిబాబు అల్పాహారాన్ని దగ్గరుండి చేతుల మీదుగా అందించారు. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్న అనే విధంగా ముద్రగడ గిరిబాబు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దివ్యాంగుల మధ్య చేసుకోవడం చాలా గొప్ప విషయం అన్నారు.
ఈయన బర్త్డే ఇవాళ, ఓకేనా? అందుకనే ఇవి కేక్ల సెలబ్రేషన్ కానీ ఇవన్నీ. ఓకే, జగన్ గారికి ఒకసారి విష్ చేద్దామా?
Happy birthday sir.
Happy birthday Jagan.
అలాగే మనకి అంటే మన రాష్ట్రంలో తెలియని వాళ్ళు ఉండరు. అలాగే గిరి సార్ కూడా మన పత్తిపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చినందుకు మన అందరి తరపున కూడా చాలా సంతోషం. Thank you sir. మీరు ఎన్నో యువ నాయకులు నిజంగా ఏంటంటే తండ్రి ఆయన అత్యున్నత స్థాయిలో ఉన్న ఆయన ఎప్పుడు కూడా సౌమ్యంగా ఎన్నో విషయాల్లో చెప్తున్నారు చాలా మంది. నిజంగా గిరిసార్ని ఈ రోజు మన స్కూల్కి రావడం మనందరం కూడా చాలా అదృష్టం. Thank you sir. అలాగే ఎంతో మందికి మీ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, ఇంకా ఎంతో మందికి మీ ద్వారా మీ చాలా చేతులు ఆశిస్తూ ఉన్నాయి. వాళ్ళందరి తరపున కూడా మేము కూడా చాలా సంతోషం సార్ ఈ రోజు మా దగ్గర రావడం. జగన్ సార్ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మా దగ్గరకు వచ్చి పిల్లలకి టిఫిన్లు, కేకులు, పిల్లల మధ్యలో మీరు చాలా ఆనందంగా గడపడం మీ ఫ్రెండ్స్ తరపున, కార్యకర్తల తరపున, నాయకుల తరపున వచ్చి చాలా సంతోషంగా ఉంది సార్. ఇంకా మీరేదో చాలామంది మీ గురించి చాలా చూస్తూ ఉన్నాం. అలాగే మీరు మంచి అత్యున్నత పదవుల్లో ఉండాలని ఆ భగవంతుణ్ణి మా అందరి తరపున కూడా కోరి ప్రార్థిస్తున్నాం sir. Thank you sir. అంటే ప్లేట్లో పెట్టేద్దాం సార్. ఇప్పుడు మీరు ప్లేట్లో పెట్టేద్దాం.
అలాగే.
ప్లేట్లు తీసుకోండి.
ఓకే.
కేక్ పట్టండి.
కేక్
కేక్ పట్టండి.
సంతోష్ ఎత్తా కింద కింద చూసుకోండి, కింద చూసుకోండి.